ఈరోజు నేను ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం vijayasai Reddy గారు. Vijayasai Reddy గారి ప్రెస్ మీట్ నేను మొన్న చూసా. చాలా అద్భుతంగా, చక్కగా ఒక రాజ్యసభ సభ్యుడిగా, ఒక ఆడిటర్గా, ఒక సమాజానికి అరవై ఐదు సంవత్సరాలు అనుభవంతో ఆయన మాట్లాడిన మాటలు అన్నీ చూశాను నేను. గత ప్రెస్ మీట్లు కూడా చూశాను. గత ప్రెస్ మీట్లో సమాజానికి ఆయన రాజ్యసభని ఎందుకు చేయాలో చెప్పడం చూశాను, రాజ్యసభలో మాట్లాడడము చూశాను, ఇప్పుడు కూడా ఆయన మాట్లాడినవి చూశాను. తప్పులేదు, చాలా ఆయన మీద ఆయన ఆవేశకావేశాలతో మాట్లాడడంలో తప్పులేదు. ఎందుకంటే ఆయన మీద అభాండాలు వేశారు, అన్యాయంగా ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి ట్రోల్ చేస్తున్నారని ఉద్దేశంతో ఆయన అన్నాడు అనేది ఆయన అంటున్నాడు. కానీ నేనేమంటున్నానంటే, అయ్యా vijayasai Reddy గారు, మీరు రాజ్యసభ అని ఎందుకు మర్చిపోయారు? మీరు రాష్ట్రానికి షాడో ముఖ్యమంత్రి, ఒకప్పుడు షాడో ముఖ్యమంత్రిని ఎందుకు మర్చిపోయారు? మరి మీరు అన్నీ మీకు తెలుసుండి మొత్తం టోటల్గా చక్రం తిప్పిన మీరు ఈరోజు ఒక విలేకరులను కానీ వాళ్ళని కానీ ఒరే గిరే అని మాట్లాడడం ఇది మీకు సమస్యమా, మీకు మీకు తగునా అని అడుగుతున్నా. ఎందుకంటే మీరు మీరేం బాలాకుమారుడు కాదు, పదహారేళ్ల బాలాకుమారుడు అని మేము అనుకోవట్లే. మీరు అరవై ఐదు సంవత్సరాల మీరు తాతగారనే మేము అనుకుంటున్నాం. కానీ మరి వాళ్ళు చెప్తున్న మాటలు, వాళ్ళ హస్బెండ్ చెప్తున్న మాటల్ని, మీరు చెప్తున్న మాటల్ని అవి కొన్ని పరిగణలోకి తీసుకుంటే మీరు తాతగారా బాలాకుమారుడా అనేది జనాలకు అర్థం కావాలి. అర్థం అవడానికి ఆ విలేకరులు అడుగుతున్న ప్రశ్న అది. ఆ ప్రశ్నకి నాకు కాదండి, ఇది నేను నిరూపించుకుంటాను, నేను ఇలా కంపల్సరీ దీన్ని ఆ సాక్షి నా సాక్ష్యాలు నా మీద లేవు, అన్యాయంగా ఇరికిచ్చారు నన్ను, టీడీపీ వాళ్ళు ఇరికిచ్చారా, వైసీపీ వాళ్ళు ఇరికిచ్చారా, లేకపోతే మీ కుటుంబ సభ్యులు ఇరికిచ్చారా అనేది చెప్పుకోవాల్సిన బాధ్యత మీకుంటుంది. యాజ్ అ పబ్లిక్ పర్సన్ మీరు ఆల్రెడీ పబ్లిక్లో రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు, విశాఖపట్నాన్ని దోచుకోవటానికి తయారయ్యారు. తర్వాత మిమ్మల్ని భరించలేక జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి పంపించారు. ఇవన్నీ వాస్తవాలంతో ఆ అమ్మాయి ప్రసన్న అన్న హస్బెండ్ చెప్పినవి కూడా వాస్తవాలే అని కనిపిస్తున్నాయి. ఇది నేను చెప్పట్లేదు, ఇది సోషల్ మీడియా చెప్పట్లేదు, విలే విలేకరులు ఎవరో కూడా మిమ్మల్ని వచ్చి ప్రత్యేకంగా మీకోసం ఒక ఒకటి టోటల్గా హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ ఎవరో చేయలేదు. ఆయన చెప్పిన ప్రోగ్రామ్కి మీరు చెప్పిన ప్రోగ్రామ్కి దగ్గర దరిదాపులో ఉన్నాయి. నేను రెండు విషయాలు అడుగుతా. ప్రసన్న గారు ఎందుకు సస్పెండ్ అయ్యారు? సారీ, శాంతి గారు ఎందుకు సస్పెండ్ అయ్యారు? శాంతి గారు సస్పెండ్ అవ్వడానికి, శాంతి గారు ఇంతకుముందు చేయటానికి వైజాగ్ కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఆమె పాత్ర ఏంటి, మీ పాత్ర ఏంటి, మీ పాత్ర అభిమాయం అభిప్రాయం ఏంటి, అసలు ఆమెకి మీకు సంబంధం ఏమిటి?
సంబంధం అంటే వేరే విధంగా అనుకోవద్దు vijayasai reddy గారు. మేము అడుగుతుంది ఆమె ఆమె అన్నది ఒక ఎంపీ గారిని కలగకూడదా? హండ్రెడ్ పర్సెంట్ కలవచ్చు. ఒక ఎంపీగా ఒక ఎంపీగా మీరు అన్నారు, ఎంపీగా నేను ఆ అమ్మాయి అడిగిన దానికి నేను హెల్ప్ చేయకూడదా అని అన్నారు. నూట నలభై కోట్ల మందికి రాజ్యసభ సభ్యుడు మీరు, not only one. కనుక నూట నలభై కోట్లలో ఎంతోమంది వస్తారు, ఎంతోమందికి మీరు హెల్ప్ చేస్తూ ఉండాలి. కానీ ఆ హెల్ప్ల్లో కూడా కొన్ని కొన్ని హద్దులు దాటకూడదు. ఎందుకంటే మీరే అన్నారు, మేము అనలేదండి ఇది. మీరు ఒక్కసారి రిపీట్ చేసుకోండి మళ్ళీ మీ మీ దీంట్లో ప్రెస్ మీట్లోనే. వాళ్ళ హస్బెండ్ మా దగ్గరకు వచ్చాడు, హస్బెండ్ వస్తే హస్బెండ్ ఏదో అమెరికా వెళ్తాను అన్నాడు, స్కాలర్షిప్ కోసం మా వాళ్ళు హెల్ప్ చేయమని అడిగాను అన్నారు. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఆ హస్బెండ్ అమెరికా పంపించే ఆలోచన మీరెందుకు చేస్తారు? మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ హస్బెండ్ని మీకు పాల స్కాలర్షిప్ కోసం గవర్నమెంట్ సొమ్ముని ధారాదత్తం చేయడానికి మీరెందుకు చేస్తారు? ఇది నేను మాట్లాడలేని మాట సార్. మీరు మాట్లాడి మీ నోటితో మాట్లాడి మీరే హెల్ప్ చేయమని అడిగారు. అంటే నూట నలభై కోట్ల మంది జనంలో ఆయన వాళ్ళ హస్బెండ్, శాంతి గారు హస్బెండ్ ఒక్కరే కనబడ్డారా మీకు? వాళ్ళ కుటుంబంలో మొత్తం టోటల్గా నీరు పోసారు. ఓకే, ఆమె నాలుగు కోట్ల బిల్డింగ్ కొన్నదా కొనలేదా, ఆమె ఆస్తులు ఏంటి, గతం ఏంటి, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. మీకు ఆమెను అక్కడ తీసుకొచ్చి వేయడం ఏంటి, ఆమె సస్పెండ్ చేయడం ఏంటి, ఇవన్నీ కూడా మీ పాత్రలు లేవా? నేను వేరే విధంగా వెళ్ళట్లే. అలాగే మీది ఇంకొకటి ఉంది, అంటే ఇలాంటివి చూసుకుంటే మీ బాలాకుమారుడిగా మీ మీద ఒక అభియోగాలు ఉన్నాయి. ఏమని? అసలు పదహారేళ్ళ బాలాకుమారుడిగా ఏ ఆడపిల్ల కనబడినా ఫస్ట్ హెల్ప్ చేసేది మీరేనంట. టోటల్గా helping nature is a Vijayasai Reddy garu is grateful only all for ladies, only అమ్మాయిలు మాత్రమే అనేది మీకు పేరు, మంచి పేరు ఉంది. ఇది ఈరోజు కాదు, రాజ్యసభ కాకముందు నుంచి ఉంది. ఒకవేళ మీకు చరిత్ర కావాలి, మీకు మర్చిపోతే ఆ చరిత్రని కావాలంటే ఒక లైవ్లో కూర్చుందాం, ఎక్కడైనా కూర్చుందాం, లేకపోతే నాకు డెఫర్మేషన్ నోటీస్ పంపించండి, లేకపోతే మీరు పర్మిషన్ డాబా వేయండి, ఎక్కడైనా కూర్చొని ఏ పోలీస్ స్టేషన్ కాడైనా కూర్చొని మీ చరిత్ర ఇప్పుదాం. అప్పుడు అందరూ DNA టెస్టులు పంపిద్దాం. ఎందుకంటే ఒక చరిత్ర మీకుంది. అమ్మాయి కనబడితే మీ చిన్న కుమారుడు అయిపోతారు అనేది అది అదొకటి ఉంది. ఇంకొక చిన్నది నాకు డౌట్ ఉంది. ఇప్పుడు సింహాచలం దేవస్థానంలో ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల అమ్మాయి గెడ్డం ఉమ్మగారు, ఆమెని ఏ ఏ ప్రాథమిక ప్రకారం మీరు ఆ ట్రస్ట్ బోర్డులో ట్రస్ట్ బోర్డులో హండ్రెడ్ పర్సెంట్ అనర్హురాలు, ఆ ట్రస్ట్ బోర్డులోకి ఎలాగ వేసారు? ఓకే, తర్వాత ఇవన్నీ మొత్తం టోటల్గా రచ్చరచ్చ అయ్యి మళ్ళీ సస్పెండ్ అయిన జీవో కూడా ఇది. ఆమెని ఆమెకి మీకు సంబంధం ఏంటి?
ఇది ఎందుకు నేను అడిగానంటే ఈమె నాకు ఎవరో తెలియదు, నేను ఎవరో తెలియదు, వాళ్ళు కాదు. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే శాంతి గారికి ఎంత నిజమో, శాంతి గారిది ఎంత నిజమో ఆమెది అంతే నిజం. ఆమెది కూడా ఈ ఆ ట్రస్ట్ బోర్డులోకి ఎవరేశారు ఎంక్వైరీ చేయాలి. ఆ ట్రస్ట్ బోర్డులోకి అసలు వేయటానికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు లోపు వేయటానికి మన అన్య మతాలు ఒప్పుకోవు కదా. మరి హిందూ మతం వాళ్ళంతా ఏం చేస్తున్నారు? మరి బీజేపీ వాళ్ళు వీళ్ళతో ఎందుకు రాసుకొని పూసుకొని తిరుగుతున్నారు? నెంబర్ వన్. రెండోది, ఆ అమ్మాయిని ఎలాగేశారు, ఎందుకు మరి ఆ అమ్మాయిని సస్పెండ్ చేశారు? ఆ ట్రస్ట్ బోర్డు నుంచి ఎందుకు సస్పెండ్ చేశారు అనర్హురాలుగా? అంటే ఇలాంటివన్నీ విజయసాయిరెడ్డి గారికే వస్తాయి పాపం హెల్ప్ చేయటానికి. చాలా మంచివాడు, సౌమ్యుడు, గొప్పవాడు కనుక ఆయనకు అన్నీ కూడా ఇలాంటివన్నీ వచ్చి ఆయన చేతి కాడికి వస్తాయి. అందరు అమ్మాయిలకి హెల్ప్ చేస్తూ ఉంటాడు.